రాష్ట్ర వాల్మీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నారాయణ స్వామి గారిని Ambakapalle Babureddy Lingala Y S R Congress party convener Babureddy గారు చిరు సత్కారం శాలువాతో చేస్తారు. ఒకసారి అంతా కలకాల ధ్వనులతో ఒకసారి కేకవేస్తున్నాం. అలాగే నేను చెప్పినా కదా, కళాభిమానులకు కళాకారులకు అందరికీ చుట్టము బంధువుని రామచంద్రరావు గారి చేత రాష్ట్ర వాల్మీకి సోదరుడు నారాయణ స్వామి తమ్ముడైనటువంటి బాలుడు బాలుడికి చిరు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే అంబకపల్లి గ్రామం నుంచి లక్ష్మణరావు రెడ్డి గారు దండతో ఒక దండ వేసి నారాయణ స్వామి గారిని సన్మానిస్తారు. ఒకసారి అంతా కర్తాలతో చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాము. మనం ఇచ్చేది ఏమి ఆస్తులు కాదు, అంతస్తులు కాదు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టడం వల్ల రేపటి కళాకారులు కళాకారులు అందరూ ప్రోత్సహించుకుంటారు ఒక్కసారి. అలాగే శంకరన్న బీసీ లింగాలపురం బీసీ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకసారి దండ వేసి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. ఒక్కసారి గట్టిగా కర్తాలు చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాము. మనము చేసే ఈ చప్పట్లు నిజంగా కళాకారులకు కళాభిమానులకు మన గ్రామం తరఫున అంబకపల్లి గ్రామమే కాదు, మనము తూర్పుగోదావరి జిల్లాలో కోడి పందాలు ఎట్టుంటారో మన రాయలసీమలో నిజంగా చెప్పాలంటే కానీ ఈ నాటకం అనేది కోడి పందాల కన్నా చాలా చాలా ఒక్కసారి ఓకే. అలాగే డాక్టర్ బసవదేవరెడ్డి నారాయణ స్వామి గారిని శాలువా కట్టి దుష్యాల మధ్య సన్మానం చేస్తున్నారు. ఒక్కసారి కర్తాజ్యంలో చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. అలాగే R M P doctor R M P doctor Y S R C P జిల్లా అధ్యక్షుడు పాపన్న ఈ దుష్యాలతో నారాయణ స్వామి గారికి శాలువా కప్పుతున్నారు. ఒకసారి అంతాక గట్టిగా చప్పట్లు కొట్టుకోవచ్చున్నాను. ఇవన్నీ వారు అభిమానంగా తెచ్చుకోలేదు. ఏ నారాయణ స్వామి బాబు తెచ్చుకోలేదు కాదు, నిజం చెప్తానా మనస్ఫూర్తిగా. ఇంత గొప్ప నాటకానికి. అలాగే మా ఊరికి మామూలుగా రాయలసీమ ఆనిముత్యం మా మనుషు గాన గంధర్వ మా విశ్వరెడ్డి రావు గారు ఒకసారి నారాయణ స్వామి గారు కేంద్రంలో చేసిన సన్మానం ద్వారా మా గ్రామం తరఫున కోరుకుంటాము. ఇది ఆశ, చిన్న ఆశ అంతే, అంత తప్ప విషయం లేదు. ఇది మా గ్రామం తరఫున మేము కోరుకోవడం అనేది మా మామ మామూలుగా మధుర ఘంటసాల అంటారంతా తూర్పుగోదావరి జిల్లాలో నాటకాలు వచ్చేవారు ఎంతో గొప్పగా. కానీ ఇది మా గ్రామం తరఫున చెప్పుకోవాల్సిన విషయం కాదు, చెప్పుకుంటున్నాం. దయచేసి ప్రతి ఒక్క కళాకారులు ఒక్కసారి చిరుసాగా సన్మానించాము. ఓకే.
అందరి హృదయాభిమా.